గోకులాన్ని ఏలేటోడు, వెన్నె ఉట్టి కొట్టేటోడు, మాయలే చేసేటోడు, మమ్ముగా వచ్చినాడు. కన్నయ్యా.
ఓకే, చూశారు కదా, ఈరోజు మన ఎస్కే యూనివర్సిటీలో మళ్ళీ జైపాల్ యాదవ్ గారి వారి యొక్క ఆర్గనైజింగ్ తరఫున మరి ఇక్కడ కూడా చాలా మంది ఎంఆర్ఓ గారు, అదేవిధంగా పెద్దలు, అదేవిధంగా నాయకులు, విద్యార్థి నాయకులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు అందరూ కూడా వచ్చేసారు. మరి అదేవిధంగా మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మ నెలకొల్పి మరి ఉట్టి మహోత్సవం ఎస్కే యూనివర్సిటీలో జరుపుతున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆర్గనైజింగ్ వారికి ఆ భగవంతుడు దేవదేవుడు ఆయురారోగ్యాల ఐశ్వర్యం ప్రసాదించాలని ఆ భగవంతుడు కోరుకుంటూ thank you very much అన్న. ప్రతి సంవత్సరం మీ చేతంగా భగవంతుడు మీకు మంచి చేస్తారు. మీరు కూడా నా చాలా thank you sir, thank you very much sir వచ్చినందుకు. అదేవిధంగా సాయంత్రం ఉట్టి మహోత్సవం ఉంది, అది కూడా చూడండి. Thank you, జై హింద్.
నీ ముంగురుల మోముకి కన్నయ్యా, నీ మూవల సవ్వడికి ఆడని గోపికుందా నందవ్రజంలో, పాడని గీతికుందా బృందావన్లో. కన్నయ్యా నీ ముంగురుల మోముకి, కన్నయ్యా నీ మూవల సవ్వడికి. నీ చిరు పెదవులపై చిలికిన నవ్వులే గిలిగింతలు పెట్టే రాధను గువ్వలై. నీ చిరు పెదవులపై చిలికిన నవ్వులే గిలిగింతలు పెట్టే రాధను గువ్వలై. నీ మువ్వ సవ్వడితో, నీ మువ్వ సవ్వడితో మురిసిన గోపికలే విరిసిన వదనంతో వికసించెను పువ్వులై. కన్నయ్యా నీ ముంగురుల మోముకి, కన్నయ్యా నీ మూవల సవ్వడికి.